తల్లి దగ్గరికి పిల్లలు వెళ్తుంటే కూడా వెళ్ళనీయకుండా ఆపే పరిస్థితి వచ్చిందండి. పిల్లల్ని ఎదురుగా పెట్టుకొని కూడా తల్లి దగ్గరికి తీసుకోలేని పరిస్థితి అండి. కన్న బిడ్డలు కన్న తల్లి దగ్గరికి వెళ్ళలేని పరిస్థితి అండి. ఇలాంటి పరిస్థితి మాత్రం ఎవ్వరికీ రాకూడదు. ఎందుకంటే చాలా ఘోరం అనమాట. గ్లూకోజ్లు ఎక్కుతుంటే, ఇంజెక్షన్స్ వేస్తుంటే, సరిగ్గా ఫుడ్ తీసుకోలేక వామిటింగ్ అవుతుంటే, ఈ పిల్లలు ఏడుస్తుంటే వీళ్ళని చూసుకోవాలన్నా లతని చూసుకోవాలన్నా మాకు మాత్రం ఏం అర్థం కాలేదండి. ఇంటికి వస్తే కొంచెం మనకు కొంచెం బెటర్ ఉంటుంది కదా అనుకొని అయితే ఇంటికైతే తీసుకొని వచ్చినాము. ఇంటికి వచ్చినాక కూడా సేమ్ ప్రాబ్లమే రిపీట్ అవుతుంది. ఇంకా ఇక్కడ ఏమవుతుందంటే లత దగ్గరికి వెళ్ళిపోతున్నారు వాళ్ళు. అయ్యా ఏమంటారు, ఆ సూది ఎక్కడ లాగుతారో అని అదొక టెన్షన్ అయితే టెన్షన్ అవుతుంది మాకు. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? లతనైతే 2 డేస్ తర్వాత హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేయగానే ఇంటికైతే తీసుకొని వచ్చినామన్నమాట. కాకపోతే ఇంకా ఇంజక్షన్లు వేయాలి, గ్లూకోజ్లు ఒకవేళ అవసరమైతే పెట్టాల్సి వస్తుంది కాబట్టి ఇది మాత్రం తీసేయలేదన్నమాట. అది అందుకోసమే. కాకపోతే ఇంకా కొంచెం ఇంకొక 1-2 డేస్ హాస్పిటల్లో ఉంటే బాగుండేది. కాకపోతే పిల్లల్ని అక్కడే పట్టుకొని ఉండడం వల్ల వాళ్ళకి ఫుడ్ అయినా స్నానం చేయించడం అయినా ప్రతి ఒక్కటి కూడా ఇబ్బంది అయింది కాబట్టి మేము అందుకోసమే అనమాట ఇంటికైతే వచ్చేసినాము. తీసుకో మమ్మీగా. పిల్లల వల్లనైతే చాలా ఇబ్బంది అయిందండి. ఎందుకంటే అక్కడ చూసుకునే వాళ్ళు ఎవరు లేకపోవడం వల్ల చాలా ప్రాబ్లం అయితే అయింది. దానికోసమే లత ఇంటికి పోదాం పా పోదాం పా అంటే ఇంటికైతే వచ్చేసినాం అనమాట. మా ప్రతి ఒక్క ఎమోషన్ని మీతోటే షేర్ చేసుకుంటున్నాం కాబట్టి ఈ వీడియో అయితే చేసి పెడుతున్నాం అనమాట. ఇంకొకటి ఏంటంటే కేర్ బాగా తీసుకోండి, ఫుడ్ బాగా తీసుకోండి. బ్లడ్ చాలా తక్కువగా ఉంది, బీపీ చాలా తగ్గిపోయింది. ఇంకోటి ఏదో చెప్పినారు, ఐరనా కాల్షియం కూడా చాలా వరకు తగ్గిపోయింది కాబట్టి మంచి ఫుడ్ అయితే తీసుకోండి అని చెప్పినారనమాట. లత అయితే తొందరలోనే రికవర్ కావాలని అయితే కోరుకుంటున్నాం. మీ బ్లెస్సింగ్ అయితే తప్పకుండా ఇవ్వాలండి. ఎందుకంటే మీ బ్లెస్సింగ్ వల్లనే మా పిల్లలైనా మేమైనా బాగున్నాం కాబట్టి. మమ్మీగా అట్లా పడేయద్దు, మమ్మీగా అట్లా పడేస్తారా తల్లి? అదండి. ఇంకొక 2 డేస్ అయితే హాస్పిటల్లో ఉంటే సరిపోయేది. మాకు ప్రాబ్లం అయింది, పిల్లలకు ప్రాబ్లం అయింది. లత దగ్గరికి వెళ్ళాలని పిల్లలు ట్రై చేస్తున్నారు కానీ లత దగ్గరికి పిల్లలు వెళ్ళలేని పరిస్థితి అండి. చాలా ఘోరం అనమాట. గ్లూకోజ్లు ఎక్కుతుంటే, ఇంజెక్షన్స్ వేస్తుంటే, సరిగ్గా ఫుడ్ తీసుకోలేక వామిటింగ్ అవుతుంటే, ఈ పిల్లలు ఏడుస్తుంటే వీళ్ళని చూసుకోవాలన్నా లతని చూసుకోవాలన్నా మాకు మాత్రం ఏం అర్థం కాలేదండి. ఇంటికి వస్తే కొంచెం మనకు కొంచెం బెటర్ ఉంటుంది కదా అనుకొని అయితే ఇంటికైతే తీసుకొని వచ్చినాము. ఇంటికి వచ్చినాక కూడా సేమ్ ప్రాబ్లమే రిపీట్ అవుతుంది. ఇంకా ఇక్కడ ఏమవుతుందంటే లత దగ్గరికి వెళ్ళిపోతున్నారు వాళ్ళు. అయ్యా ఏమంటారు, ఆ సూది ఎక్కడ లాగుతారో అని అదొక టెన్షన్ అయితే టెన్షన్ అవుతుంది మాకు. కాకపోతే కొంచెము తను రెస్ట్లోనే ఉంటుంది కాబట్టి చిన్నన్న బాబుని ఎత్తుకుంటున్నాడు, నేనైతే పాపను ఎత్తుకుంటున్నా. బయటికి వెళ్ళినప్పుడు కూడా ఎత్తుకొని వెళ్తున్నాం అనమాట.
అది లత కోసం ఎవరినన్నా పెట్టాలనుకుంటే కూడా టయానికి ఎవరు దొరకట్లేదు. ఎందుకంటే ఆల్రెడీ అందరు పనులు చేసుకునే వాళ్ళు మన కోసం పనులు మానేసుకొని రారు కదా, అది కూడా కొంచెం ప్రాబ్లం అయితే అవుతుంది. ఏం లేదు, ఇంకొక 2-3 డేస్ వరకు అయితే మొత్తం కవర్ అవుతుంది. మెయిన్ ప్రాబ్లం అయితే తినకుండానండి, పిల్లల దగ్గరికి రాకుండా అయిపోయిందనమాట. పిల్లలు కూడా తల్లి దగ్గరికి వెళ్ళలేని పరిస్థితికి అయితే వచ్చేసినారు. ఎందుకనంటే తను చూసుకునే అంత ఎనర్జీ అన్న ఉంటేనన్నా చూసుకోగలుగుతుంది. చాలా నీరసంగా ఉంది. కళ్ళు తిరిగి పడిపోయినప్పుడు అయితే మేమైతే షాక్ అయినామండి. ఎందుకంటే పాప కోసం పాలు కలపడానికి లేచినప్పుడు కళ్ళు తిరిగి పడిపోయినప్పుడే చాలా షాక్ అయినామండి. ఎందుకనంటే ఉన్నట్టుండి ఆ పరిస్థితి ఎందుకు వచ్చిందని మాకు కూడా అర్థం కాలేదు. హోమ్ తల్లులో మొత్తం వీక్ అయిపోయిందండి. దానివల్లనే చాలా ప్రాబ్లం అయితే అయింది. ఇప్పుడైతే కొద్దిగా బెటరు. ఇంకొక 2-3 డేస్ అయితే మొత్తం కవర్ అవుతుంది. మా మమ్మీ గారికి కూడా నిద్ర వస్తుందండి. అమ్మ దగ్గరికి వెళ్ళాలని బాగా ట్రై చేస్తుంది. బుజ్జిగాడు అయితే కొంచెం అట్ట ఇట్ట ఎత్తుకునింది. ఆ ఎత్తుకోవడం వల్ల చూడండి, ఓం తల్లి ఓం తల్లి, ఆ ఎత్తుకోవడం వల్ల చూడండి అది మొత్తం వాసిందనమాట. వాళ్ళు అట్లా ఇట్లా కొడతా ఉంటారు కదా, వాళ్ళకేం తెలుస్తుంది చెప్పండి. మా పాపే నన్ను కొడతా ఉంటుంది, వాళ్ళకేం తెలుస్తుంది, ఆడుకుంటున్నామని వాళ్ళు అనుకుంటా ఉంటారు. దానివల్లనే ప్రాబ్లం అయితే అయింది. ఇంకా అంతేనండి, ఒక 2-3 డేస్ వరకు పిల్లల దగ్గరికి లతను వెళ్ళనివ్వకుండా కొంచెం చూసుకుంటే సరిపోతుందండి. అన్న కూడా లేడు, ఇప్పుడు బయటికి వెళ్ళినాడు. బుజ్జిగాడు అయితే బజ్జున్నాడు అనమాట. ఓం తల్లి, ఏం చేయాలో అర్థం కావట్లేదండి. పిల్లలు చేతిలో ఉండట్లేదు. అట్లని వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళాలని ట్రై చేసినా కూడా వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళే పరిస్థితిలో కూడా లేరు. ఇది చాలా నరకంగా ఉందండి. ఏందో ఒకటి అనుకుంటే ఒకటి అవుతుంది, ఒకటి అనుకుంటే ఒకటి అవుతుంది. పర్వాలేదులే కొంచెం కవర్ అయినాం అనుకునే లోపు ఒక ప్రాబ్లం వచ్చేస్తుంది అనమాట. ఏమో అంత గూడు కట్టుకొని వచ్చినట్టు అవుతుంది. మాకేం చేయాలనో కూడా ఏం అర్థం అవ్వట్లేదండి. బోన్ సూప్ కూడా ఇవ్వమన్నారండి. ఎందుకంటే ఐరన్ చాలా, ఐరన్ కాల్షియం కదబ్బా, కాల్షియం తక్కువ ఉంది కాబట్టి బోన్ సూప్ ఇవ్వమన్నారు. బాదము, జీడిపప్పు, కిస్మిస్, డ్రై ఫ్రూట్స్ అన్నీ పెట్టమన్నారు. ఇంకేం ఇవ్వమన్నారబ్బా, ఫ్రూట్స్ బాగా పెట్టమని చెప్పినారు. మంచి టైం టు టైం ఫుడ్డు, పాలు, గుడ్డు బాగా చెప్పినారనమాట. ఎందుకంటే చాలా వరకు వీక్ ఉంది, అంటే నువ్వు ఫుడ్ చాలా బలంగా తీసుకోవాలని చెప్పినారు. లత తీసుకునేది అంతంత. లత అప్పుడు వీళ్ళ డెలివరీకి ముందు కూడా మేము తిట్టి తిట్టి తినిపిస్తుంటే అట్లా తినేదనమాట. ఇప్పుడు కొంచెం నెగ్లెక్ట్ అయితే చేస్తుంది మళ్ళీ. ఓ తల్లి అట్లా చేస్తారా, కొంచెం నెగ్లెక్ట్ అయితే చేస్తుందండి. కాకపోతే పిల్లలు అయితే అమ్మ దగ్గరికి వెళ్ళాలని అయితే బాగా అల్లరి చేస్తున్నారు, కానీ తల్లి దగ్గరికి వెళ్ళలేని పరిస్థితికి అయితే వచ్చేసినారు. ఇది చాలా ఇబ్బంది. ఒక 2-3 డేస్ అయితే లత మళ్ళీ కవర్ అవుతుంది. హాస్పిటల్లోనే ఉంటే బాగుండేది, కానీ ఉంచే ప్రసక్తి లేదు, ఉంచే ఉద్దేశం కూడా మాకు లేదు. ఎందుకనంటే అక్కడ ఉంటే ఎంత ఇబ్బంది అవుతుందో మాకు అర్థమవుతుంది. అంటే అక్కడ అంతా రిసీవింగ్ వాళ్ళు చూసుకోవడం అంతా బాగానే ఉంది, పిల్లలు లత బెడ్ మీద గ్లూకోజ్ ఎక్కడమో లేకపోతే రెస్ట్ తీసుకోవడమో అట్లుంటే ఆ లత దగ్గరికి వెళ్ళడానికి ట్రై చేస్తున్నారు. మేము ఎంత ఆపాలని చూసినా కూడా అరసడము, హాస్పిటల్లో చాలా వరకు అయితే డిస్టర్బెన్స్ అయ్యిందండి. దానికోసమే ఇంటికైతే తీసుకొని వచ్చాం. ఎందుకంటే ఇంటికాడైతే కొంచెం చేదోడు వాదోడుగా ఉంటుంది, మనం చూసుకుంటూ ఉంటాం కాబట్టి కొంచెం ప్రాబ్లం అయితే లేకుండా ఉంటుంది. కాబట్టి లత అయితే ఇంకా బాగా కోలుకోవాలండి. లత కోలుకుంటే మాత్రం మాకు అదే 10,000 అండి, అంతకు మించి మాత్రం మేము ఏం అనుకోవట్లేదు. లత కోలుకుంటే సరిపోతుందండి. నాకు ఎట్లా షేర్ చేసుకోవాలో కూడా అర్థం కావట్లేదు. ఎందుకంటే మా ప్రతి ఒక్క హ్యాపీ మూమెంట్నైనా సాడ్ మూమెంట్నైనా షేర్ చేసుకున్నాం. అందుకోసమే నైట్ నైటే ఇంటికి రాగానే ఈ వీడియో అయితే చేస్తున్నా. లతకు మాత్రం చాలా నీరసంగా ఉందండి, మాట్లాడే పరిస్థితిలో మాత్రం లేదు. ఇంకా పడుకోవాలి, కాకపోతే కొద్దిసేపు అట్లా కూర్చోమని అయితే చెప్పినాను అనమాట. అదండి ఇది మా బ్లాగ్ అయితే. కొంచెం లత మాత్రం తొందరగా కోలుకోవాలని మాత్రం బ్లెస్సింగ్ అయితే ఇవ్వండి, అంతకు మించి మాత్రం మేము ఏం కోరుకోవట్లేదు అనమాట. పిల్లలు తల్లి దగ్గరికి వెళ్ళలేని పరిస్థితి, అంత దయనీయమైన పరిస్థితి వస్తుందని మాత్రం కల్లో కూడా అనుకోలేదండి. కన్న బిడ్డలు కన్న తల్లి దగ్గరికి వెళ్ళలేని పరిస్థితి అండి. ఇలాంటి పరిస్థితి మాత్రం ఎవ్వరికీ రాకూడదు. ఎందుకంటే బిడ్డలు తల్లి దగ్గరికి వెళ్ళాలని చూసినా కూడా తల్లి తీసుకోలేని పరిస్థితిలో ఉందండి. ఇట్లాంటి పరిస్థితి మాత్రం ఎవ్వరికీ రాకూడదండి. పసిబిడ్డలకి ఇలాంటి శిక్ష మాత్రము ఆ దేవుడు ఎందుకు వేసినాడో ఏమో మాకేం అర్థం అవ్వట్లేదండి. తల్లి దగ్గరికి పిల్లలు వెళ్తుంటే కూడా వెళ్ళనీయకుండా ఆపే పరిస్థితి వచ్చిందండి. ఇట్లాంటి పరిస్థితి మాత్రం ఎవ్వరికీ రాకూడదండి. ఎందుకంటే పిల్లల్ని ఎదురుగా పెట్టుకొని కూడా తల్లి దగ్గరికి తీసుకోలేని పరిస్థితి అండి. మాకు ఏం చేయాలో ఏమో కూడా ఏం అర్థం అవ్వట్లేదండి. మా పరిస్థితి మాత్రం ఎవ్వరికీ రాకూడదండి. ఎందుకంటే పిల్లలు కళ్ళ ముందర ఉన్నారు, పిల్లలు ఏడుస్తున్నారు తల్లి దగ్గరికి వెళ్ళాలని. కాకపోతే ఆ తల్లికి ఎంత విషమ పరిస్థితి అయితే మాత్రము పిల్లల్ని దగ్గరికి తీసుకోలేదండి. ఇట్లాంటి దుస్థితి మాత్రం ఎవ్వరికీ రాకూడదండి. నాకు ఏం మాట్లాడాలో కూడా ఏం తెలియట్లేదు.